Hello farmers, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో యాక్షన్ అనేది ఇంకా రన్నింగ్లో ఉందండి, ఇది మీరు గమనించగలరు. సో జరగబోయే యాక్షన్లో ఒక్కొక్క రోజు టాప్ రేట్ చేంజ్ అవ్వచ్చు. సో ఇప్పటి వరకు జరిగినటువంటి యాక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక హైయెస్ట్ ప్రైస్ అంటే సూపర్ టాప్ వచ్చేసి ఏడు వందల అరవై రూపాయలండి. అండ్ ఇక్కడ క్వాలిటీ ఏ వన్ క్వాలిటీలు అన్నీ కూడా ప్రతి ఒక్క లాటు కూడా ఐదు వందల ఎనభై రూపాయల పైన నడుస్తుందండి. ఐదు ఎనభై, ఆరు వందలు, ఆరు వందల ఇరవై, ఆరు వందల ముప్పై, ఆరు వందల నలభై, ఏడు వందలు. సో ఈ ప్రైజెస్ నడుస్తున్నాయన్నమాట. ఐదు వందల ఎనభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఆరు వందల ఎనభై, ఏడు వందలు, ఏడు వందల యాభై ఈ మిడిల్ ప్రైజెస్ ఎక్కువగా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ఏ వన్ క్వాలిటీకి అందుతున్నటువంటి యావరేజ్ రేట్స్ అండి. ప్రతి ఒక్క లాటు కూడా ఈ మిడిల్ ప్రైజెస్ అందుతున్నాయి. సో చాలా అంటే చాలా బెటర్ ప్రైజెస్ వెళ్తున్నాయని చెప్పచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు కేవలం ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలండి. అంటే పది గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇంకా ఆక్షన్ అనేది జరుగుతూ ఉందండి. సో జరగబోయే ఆక్షన్లో టాప్ రేట్స్ అనేది చేంజ్ అవుతాయి. సో ఒకవేళ చేంజ్ అయిందంటే కామెంట్ బాక్స్లో కానీ లేదా నెక్స్ట్ వీడియో ద్వారా కానీ షేర్ చేస్తానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికి ఇంకా నాటి యాక్షనే రన్నింగ్లో ఉందండి. నాటి యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. నేను తెలియచేసిన ప్రైజెస్ కేవలం నాటి ప్రైజెస్ అనమాట. సో ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్. Thank you.